జీవితంలో ఎదురయ్యే సమస్యలు మనల్ని దృఢంగా తయారు చేస్తాయని అంటుంటారు. కొందరి జీవితాలు చూస్తే అది నిజమే అనిపిస్తుంది. ఆమె జీవితంలోనూ అదే జరిగింది. పోలీసు కావాలనే ఆశయం, కానీ చిన్న వయసులోనే వివాహం, తండ్రి మరణం, ఇద్దరు సంతానం, ఇలా అనేక కష్టాలు ఆమెను చుట్టుముట్టాయి. అయినప్పటికీ పోలీసు కావాలనే కలను సాకారం చేసుకుంది. అంతేనా, తల్లి కష్టాన్ని కల్లారా చూసిన పిల్లలిద్దరూ ఒకేసారి పోలీసు ఉద్యోగం సాధించి సమాజానికి కుటుంబం మొత్తం సేవలందిస్తోంది. మరి ఆ ఫ్యామిలీ పోలీస్ స్టోరీ ఏంటో మీరు చూసేయండి.
పట్టుదలతో ప్రయత్నిస్తే ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఆశయాన్ని మాత్రం వదులుకోలేరు అంటుంటారు. అందుకు ఆ పోలీసు కుటుంబమే నిదర్శనం. అవమానాలు ఎదుర్కొని ఆర్థిక ఇబ్బందులు అధిగమించి అకుంఠిత దీక్షతో పోలీసు ఉద్యోగమే లక్ష్యంగా పెట్టుకుందా మహిళ. పోలీసు ఉద్యోగం కోసం తల్లిపడిన కష్టాన్ని చిన్ననాటి నుంచి చూస్తూ పెరిగిన పిల్లలిద్దరూ ఒకేసారి పోలీసు ఉద్యోగాలకు ఎంపికై తల్లి ఆకాంక్షను నెరవేర్చారు. మీరు చూస్తున్న ఈ మహిళ పేరు గంగామణి. ఈమెకు ఇద్దరు సంతానం. కుమారుడు నవీన్ చంద్ర, కుమార్తె శ్రీజ. మెదక్ పట్టణంలో నివాసముంటున్నారు. గంగమణి ప్రాథమిక విద్యాభ్యాసం చేస్తోన్న సమయంలోనే తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి చేశారు. దీంతో చిన్న వయసులోనే ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది. అయితే అనివార్య కారణాలతో భర్తతో విడిపోయి పిల్లల్ని తీసుకుని సొంతూరుకొచ్చేసింది. గంగమణి తండ్రి హెడ్ కానిస్టేబుల్ కావడంతో కుటుంబాన్ని ఆయనే చూసుకున్నారు. సాఫీగా సాగుతోన్న వీరి కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. అన్నీ తానే చూసుకుంటోన్న తండ్రి రోడ్డు ప్రమాదంలో మరణించారు. దీంతో ఒక్కసారిగా కుటుంబం ఒంటరైంది. గంగామణికి పెళ్లి కాని ఇద్దరు తోబుట్టువులు, ఆమె ఇద్దరి పిల్లలు. అందరి బాధ్యత గంగామణి భుజాలపై పడింది. అయినా అధైర్యపడలేదు. తనకు తానే ధైర్యం చెప్పుకొని కుటుంబ బాధ్యతలు భుజాన వేసుకుంది. పనికి వెళ్తూనే పోలీసు కావాలనే లక్ష్యంతో కష్టపడి చదివి రెండు వేల పద్నాలుగులో కానిస్టేబుల్గా ఎంపికైంది. తనలాగా చెల్లెళ్ళు పిల్లలు ఇబ్బందులు పడొద్దని తలచింది గంగామణి. సోదరీమణులిద్దరినీ బాగా చదివించి ఉద్యోగం పొందేలా చేసింది. తల్లి పడుతోన్న కష్టాన్ని కళ్లారా చూస్తూ పెరిగిన పిల్లలు కూడా మొక్కవోని దీక్షతో ముందుకు సాగారు. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడమే లక్ష్యంగా అహర్నిశలు శ్రమించారు. ఫలితంగా ఇటీవల విడుదలైన పోలీసు ఫలితాల్లో నవీన్ చంద్ర ఎస్ఐ, శ్రీజ కానిస్టేబుల్గా ఎంపికయ్యారు.
నా చిన్న వయసులో నాన్న చనిపోయారు. నాన్న సిక్స్టీన్ ఇయర్స్ సర్వీస్ చేశారు, మెదక్ టౌన్ లాస్ట్ పోస్టింగ్. కానీ పోలీస్ కావాలన్నది నా తపన. ఇందులోకి వచ్చాక నేను నా కుటుంబాన్ని, నా వాళ్ళనందరినీ నేను బాగా చూసుకోగలిగిన. పోలీస్ డిపార్ట్మెంట్లో మేము నలుగురం ఉండడం, మా విలేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా మస్తు ఖుష్. వాళ్ళ ఆలోచన ఇంతమంది పోలీసు వాళ్ళు ఒకటే ఇంట్లో మా ఊర్లో ఉన్నారని చాలామందికి చెప్పుకున్నారు. చాలా గర్వంగా ఫీల్ అయ్యారు. నాకు అది సంతోషంగా అనిపించింది. నాన్న జాబ్ మా మమ్మీకి ఇచ్చారు. అమ్మ పాలిటెక్నికల్లో చేస్తుంది. ఆమె చిన్న జాబ్ అయినా సరే ముగ్గురు ఆడపిల్లల్ని చక్కగా చూసుకుంది ఆమెది. ఆ కాస్త తర్వాత నేను తనకు చేతోడు అయ్యాను. చెల్లెళ్ళు ఇద్దరిని కూడా గట్టిగా బీటెక్ చదివినాకల్లా ఇద్దరిని కూడా ప్రిపరేషన్కి పంపించి ఇద్దరు పంచాయత్ సెక్రటరీలు at a time two thousand నైన్టీన్లో కొట్టిర్రు.
బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ పూర్తి చేసిన నవీన్ చంద్ర ఎలాంటి శిక్షణ తీసుకోకుండానే పోలీసు నియామక పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. రేయింబవళ్లు శ్రమించి కష్టపడ్డాడు. ఫలితంగా మొదటి ప్రయత్నంలోనే ఎస్ఐగా ఎంపికయ్యాడు. ప్రస్తుతం కామారెడ్డి జిల్లాలోని బాన్సువాడలో ట్రైనీ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నాడు.
ఈ జాబ్ విషయానికి వస్తే పూర్తి సహకారం, పూర్తి మద్దతు అండ్ క్రెడిట్ కూడా మా మమ్మీకి చెందిందే. ఎందుకంటే తనే మాకన్నా ఎక్కువ కష్టపడ్డది. అయితే ప్రిపరేషన్ వచ్చేసి నేను డిగ్రీ నుంచి నా స్వతహాగానే నేర్చుకున్నాను. బుక్స్ తెచ్చుకోవడం, చదువుకోవడం, ఆర్డర్ చేయడం ఇవే జరిగింది. ఏదైతే నా డిగ్రీ ఫేస్ ఉందో నాకు ఈ జాబ్ రావడానికి కీలకమైన ఫేస్ అదే. అండ్ కోచింగ్ వచ్చేసి ఒక జాబ్ కొట్టాలంటే కోచింగే మ్యాండేటరీ అనేది ఏం లేదు. నేను కేవలం ఒక వన్ టూ మంత్స్ కోర్స్ తీసుకున్నాను, కానీ అది నాకు ఎంతవరకు యూజ్ కాలేదు. నా సెల్ఫ్ స్టడీ నాకు ఈ జాబ్ రావడానికి కారణమైంది.
ఇంటర్ చదివిన శ్రీజ అమ్మ అన్నయ్య బాటలోనే నడిచింది. వారిద్దరి సలహాలు సూచనలతో కష్టపడి చదివింది. తను కూడా తొలి ప్రయత్నంలోనే పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికైంది. ప్రస్తుతం మెదక్ రూరల్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తోంది.
చాలా సంతోషంగానే ఉంది నాకు. ఈ జాబ్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్లీ నాకు తెలియకుండా మా మమ్మీ అప్లై అప్లై చేసింది. దాని తర్వాత నేను ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యా. ప్రిలిమ్స్ తర్వాత ఈవెంట్స్, తర్వాత మెయిన్స్ క్వాలిఫై అయిన తర్వాత జాబ్ వస్తే రాని, లేదంటే లేదు అంటే జస్ట్ ట్రై చేసా. ఫస్ట్ టైం అనుకోకుండా అది రిజల్ట్లో సెలెక్ట్ అయిపోయా. సెలెక్ట్ అయ్యాక మా మమ్మీ హ్యాపీ, అందరూ హ్యాపీ. నాకు ఈ చిన్న ఏజ్లో జాబ్ వచ్చినందుకు నేను కూడా హ్యాపీ.
కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, తల్లిపడే కష్టాలే తమలో ఆత్మస్థైర్యం నింపాయని చెబుతున్నారీ అన్నా చెల్లెళ్లు. పరీక్ష, ఈవెంట్స్ సమయంలో అమ్మ నేర్పిన పాఠాలే నేడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించేలా చేశాయని అంటున్నారు.
ఫ్యామిలీ మొత్తం పోలీస్ డిపార్ట్మెంటు మాకు చాలా సపోర్టివ్గా ఉంటారు, చాలా సహకరిస్తారు, అంటే హెల్ప్ చేస్తారు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా వాళ్ళు మాకు అండగా ఉంటారని వాళ్ళే చాలా మాకన్నా ఎక్కువ వాళ్ళే మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళే ఎక్కువ గర్వపడుతున్నారు. ఇంకా ఆ గర్వం వచ్చినందుకు మాకు ఇంకా వాళ్ళకన్నా ఎక్కువ గర్వకారణంగా ఉంది.
పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మనుషులను స్ట్రాంగ్గా చేస్తుంది, ఇండివిజువాలిటీ అనేది నేర్పిస్తుంది. ఈ డిపార్ట్మెంట్లోకి నేను ఈ చిన్నతనంలో వచ్చా. నేను ముందు ముందు నా డిపార్ట్మెంట్లో నేను మహిళలకు ఆదర్శంగా నిలబడతాను.
పిల్లలిద్దరూ ఒకేసారి పోలీసు ఉద్యోగం సాధించినందుకు సంతోషంగా ఉందని చెబుతోంది గంగామణి.
అసలు వాళ్ళు డిపార్ట్మెంట్లోకి వస్తారని నేను కూడా అనుకోలేదు. వాళ్ళకి మెయిన్ ఇంట్లో కరోనా టైంలో చదువుకునే టైం దొరికింది. ఆ టైంలో మంచిగా ప్రిపేర్ అయ్యి వాళ్ళు స్వతహాగా ఆ, పైకి వచ్చిన వాళ్ళు. ఆ, ప్రత్యేకంగా మీరు కూర్చోండి చదువుకోండి అని నేను చెప్పలేదు. నాకు నా ఇద్దరు పిల్లలు నా డిపార్ట్మెంట్లోకి రావడం నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఫస్ట్ అటెంప్ట్లో కొట్టారు పిల్లలు ఇద్దరు. నేనైతే దానికి చాలా గర్వంగా ఫీల్ అవుతా. నా తరపున ఏ మహిళ తక్కువ కాదు. మహిళ అనేది తన సామర్థ్యం తనకు తెలియదు. తన కోసం తాను ఆలోచించుకొని పిల్లల కోసం ఆలోచించగలిగితే ఆటోమేటిక్గా తన ధైర్యం తెచ్చుకోగలుగుతుంది, ఏదైనా చేయగలుగుతుంది. అది నా వల్ల అయింది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే సాధించుకోవాలని కోరుకుంటున్నాను.
భవిష్యత్తులో సివిల్స్ కు ఎంపికవ్వాలన్నదే తన లక్ష్యమని అంటున్నాడు నవీన్. అటు శ్రీజ కూడా గ్రూప్స్ కు ప్రిపేర్ అయ్యి ఉన్నత ఉద్యోగం సాధించడమే తన గోల్ అని చెబుతోంది. మొత్తంగా కుటుంబమంతా పోలీసులుగా విధులు నిర్వహిస్తుండటంతో అందరూ వీరిని ప్రశంసిస్తున్నారు.